హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపి శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి ఒక్కరు కూడా L1, L2, L3 లిస్టులో అయితే విడుదలైతే చేస్తున్నారు. ఈ యొక్క అర్హతలు ఏంటి, ఎంత అమౌంట్ పడుతున్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు L1 list అంటే స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులండి. వీళ్ళకు 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల సెన్స్ వరకు 60 గజాల వరకు మాత్రమే ఉంటుందండి. ఇప్పుడు ప్రస్తుతము మనకి 323 గజాలు కూడా రావడం కూడా జరిగింది. 50 గజాల లోపు ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. వీళ్ళకు కూడా 6 లక్షలు అయితే వేస్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క 60 గజాల వారికి 4 విడతలుగా 5 లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 6 లక్షల రూపాయలు అయితే వేస్తారు. అలాగే L2 list వారికి ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళకు స్థలం లేకున్నా ఇల్లు లేకున్నా ఇందిరమ్మ ఇల్లు అనేది డబుల్ బెడ్రూమ్స్ అనేది ఇస్తున్నారు. స్టేటస్ అనేది కూడా రావడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి ఒక్కరు కూడా వస్తున్నాయి. మీరు మీ సేవలో కానీ ఆన్లైన్లో కానీ ప్రజాపాలన ఇంతకుముందు పెట్టుకున్న వాళ్ళకి కానీ ఖచ్చితంగా అయితే వస్తున్నాయి. సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, అలాగే మల్కాపూర్, మల్కాజ్గిరి, వికారాబాద్, నల్గొండ, హైదరాబాద్ ఈ జిల్లాలో జిహెచ్ఎంసీ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇల్లు అనేది మంజూరు అనేది ఈ ఏరియాలో ఇల్లు మంజూరు అనేది చేస్తున్నారండి. L3 list వరకు ఇంతకుముందు ఇల్లు తీసుకున్నా కూడా వీళ్ళకు కూడా ఇల్లు అనేది మంజూరు అనేది చేస్తున్నారు. లైక్ చేయండి. Thanks for watching.